నేను కూడా ఒక బాధలో కూర్చున్నాను సోమవారం నాడు. ఎంతో ప్రయాస, ఎంతో కష్టం పరిచర్యలో ప్రభువా ఎంతో శ్రమపడి సేవ చేస్తున్నాము, ఎవరికీ అర్థం కావట్లేదు సేవకుని యొక్క ప్రయాస. వాళ్ళు పైరూపమే చూస్తున్నారు కానీ ఎంత కష్టపడుతున్నామో ఒక్కొక్కరి కోసము అనేది ఎవరికీ తెలియట్లేదు. ఎన్ని కష్టాలయ్యా అనుకుని నేను కూడా కూర్చున్నాను. మొదటి రోజు బాగానే ఉన్నాను, రెండో రోజు ఎందుకో ప్రాణం సురుక్కుమంది. అలా అనుకుంటూ కూర్చున్నాను. కొన్ని మార్లు మనం ఏమనుకుంటామంటే నాకేంటి ఇట్లా జరుగుతుంది, ఎంతమంది అనుకుంటారు నాకేంటి ఇట్లా జరుగుతుంది అని. నేను అనుకున్నాను నాకేంటి ఇట్లా జరుగుతుంది అని. అప్పుడు లాజరు గురించి టూకి మాట చెప్పారు. లాజరు గురించి ఎన్ని మార్లు మనం వినుండలేదు. లాజరు కట ఒళ్ళంతా కుళ్ళిపోయిందంట, కుక్కలు వచ్చి నాకాయట, బల్ల మీద నుంచి పడే రొట్టు మా అన్నం మెతుకులు తింటున్నాడట. ఈ ధనవంతుడు, ఈ దరిద్రుడు కంటికి లాజరు కనిపించలేదా? అక్కడ నిన్న బంగారి వచ్చి మీరు ఏడుస్తున్నారు పాస్టమ్మ గారు అన్నాడు. వచ్చాడా వాడు? ఎందుకు ఏడుస్తున్నానో అప్పుడు నీకు ఇంకా స్పష్టంగా అర్థమవుద్ది వాడికి. వాడు వాక్యం విన్న తర్వాత ఈ మాట రాంగు, ఈ మాట రాంగు అని చెప్పాడు. వాక్యం విన్నప్పుడు ఇది సత్యమేనా అని గ్రహించాలి. ఎవరు, ఏ సంఘం? అలా ఎఫెసీ సంఘం గమనించిందట. నేను ఎందుకో కూర్చున్నాను, నేను వాక్యం ఏదో వింటున్నాను. అక్కడ కూర్చుని వీడు వచ్చాడు. వాడు ఏం మాట్లాడుతున్నా నేను వినాలనుకున్నది వింటున్నాను. అసలు వీడి ఇంకా మళ్ళీ మళ్ళీ ఎందుకోలేని ఆపి వాడితో మాట్లాడడం ప్రారంభించాను. కొన్ని లోపాలు వాక్యంలో ఉన్న మాటల గురించి మిస్టేక్, వయసును బట్టి మిస్టేక్ వస్తాయి, మర్చిపోతే మిస్టేక్ వస్తాయి. మర్చిపోయి వాళ్ళు చెప్తుంటే కూర్చున్నా నీవు మర్చిపోయి వినకూడదు. స్తోత్రం. నడిపింపు లేక వాళ్ళు చెప్తుంటే ఒక నడిపింపులో ఉన్న నీవు తానా అంటే తందానా అనకూడదు. వాడు కూర్చుని వాక్యం చెప్తుంటే మీరు ఏడుస్తున్నారు అని అంటే నేను ఎందుకు ఏడ్చాను అంటే నాకు కూడా కొంచెం సురుక్కు మంది ప్రాణం అన్నాను కదా. ఎందుకు సురుక్కుమనాలి నీకు? ధనవంతుని చూసి లాజరు ఏమన్నా సురుక్కుమన్నాడా? నా బాధ పోయింది ఇంక అంతే ఒక మొక్కకి. ఎన్నో మార్లు నేనే ప్రకటించాను. ఆ ధనవంతుడు ఆరోగ్యాన్ని చూసి, ఆ ధనవంతుడు తిన్న తిండిని చూసి, ఆ ధన ధనవంతుడు వేసుకున్న వస్త్రాలను చూసి, ఆ ధనవంతుడు వెళ్తున్న కారును చూసి, ఈ దరిద్రుడైన లాజరు, ఒళ్ళంతా కురుపులతో నిండిన లాజరు, వస్త్రహీనుడై ఉన్న లాజరు, కడుపుకి ఆహారం లేని లాజరు ఏమైనా హెచ్చించుకున్నాడా? వస్తాయి సమస్యలు, వస్తాయి, పెడతారు, బాధలు పెడతారు ప్రజలు. వాళ్ళకి బాధలు పెట్టడమే తెలుసు, వాళ్ళకి పాడు చేయడమే తెలుసు, అంతే కదండి. ప్రజలకి ఏం తెలుసు? వాడికి మన బాగాలేదు, చచ్చిపోయాడు, అంతే తెలుసు ప్రజలకి. అంత సులువుగానే ఎత్తామా చచ్చిపోయాడనని? వాడెవడో చచ్చిపోతే మాకేంటంట వచ్చేది? ప్రజలకి బాధ తెలీదు. బాధ ఎవరికి తెలుసా? బాధపడుతున్న వారికి బాధ తెలుసు, బాధ పెట్టే వాళ్ళకి బాధ తెలీదు. నా బాధ ఎగిరిపోయింది. అమ్మ లాజరు, నీలాంటి మనసు కూడా నాకు లేదయ్యా.
నీ శరీరం కుళ్ళిపోయింది, ఆరోగ్యం లేదు, తినడానికి ఆహారం లేదు, నేనేదో డిస్టర్బ్ అయిపోయి నా మీద దరిద్రుడైన లాజరు శ్రేల శ్రేష్టమైన వాడు. అయ్యా, ధనవంతుడిని చూసి లాజరు వేషం వేయలేదు, ధనవంతుడు ఆరోగ్యాన్ని చూసి ఈర్ష్య తెచ్చుకోలేదు, కడుపు నిండా తింటున్నాడని ఇది తెచ్చుకోలేదు, దేవుణ్ణి మాత్రం కూడా ప్రశ్నించలేదు. దరిద్రుడైన లాజరే దేవుణ్ణి ప్రశ్నించకపోతే నువ్వు ప్రశ్నిస్తావా అని చెప్పింది నా మనసు. క్షమించు నాయన, ఆ దరిద్రుడి కంటే నేను చాలా శ్రేష్టమైన దాన్ని ప్రభువా. వాక్యము నీకేమైనా అర్థమయ్యిందా? వాక్యం వినతోడని నువ్వేమైనా మారావా? శరీరానుసారులకి వాక్యము అర్థం కాదట. ఎవరికి అర్థం కాదట? ఫలించలేని వారికి వాక్యము అర్థం కాదట. అది వ్యర్థమైన మొక్క. ఉపవాస కూటాల్లో విన్నారు. ద్రాక్షవల్లి దగ్గర చెప్పేటప్పుడు ఫలించిన తీగ ఏమైపోయిందంట? అది వ్యర్థం, వేస్ట్. ఫలించని చెట్టు వేస్ట్, ఫలించినటువంటి కొమ్మ వేస్ట్. అది ఎందుకు ఎప్పుడు ఫలిస్తుంది అంటే దానికి ఇచ్చిన సమయంలో అది ఫలించదు. అగ్నిగుండంలోకి వెళ్ళేదాకా, నాశనం వచ్చేదాకా, దాన్ని తగలబెట్టేదాకా ఫలించదు. అందులో ఫలిస్తుంది. అగ్నిగుండంలో కూడా ఫలిస్తారమ్మా. వచ్చింది ఆలోచన? మరి అగ్నిగుండంలో కూడా ఫలిస్తారు. మరి ఎక్కువ శ్రమలు వస్తాయిగా. శాపంలో ఉన్న మనకి ఆ శాపం పోయి ఆశీర్వాదం వచ్చింది, ఫలించడమేనా? అగ్నిగుండంలో కూడా ఫలిస్తారు. ఎలా ఫలిస్తారో తెలుసా? మరెక్కువ శ్రమలు, మరెక్కువ బాధలు. దేవుడు ఒక సమయాన్ని ఇచ్చి, ఒక దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతూ, నువ్వు ఇట్లానే నడు, అవును కదా నేనే ఉన్నాను, దరిద్రుడైన ఆ లాజర్ను చూసి మార్పు చెందాను. దరిద్రుడు ఒక మాట కూడా ప్రశ్నించలేదు నా దేవుణ్ణి. ధనవంతుడిని చూసి ఒక్క మాట దేవుణ్ణి ప్రశ్నించలేదు. ఈరోజు నువ్వు ఎవరినైనా చూసి దేవుణ్ణి ప్రశ్నిస్తున్నావా? ఎవరినైనా చూసి ఆగిపోతూ ఉన్నావా? ఎవరినైనా చూసి విమర్శిస్తూ ఉన్నావా? నా మనస్సు కరిగిపోయిందండి బాబు. నాకు చాలా సిగ్గేసిందండి బాబు ఆ రోజు. ఎన్ని మార్లు నువ్వు బోధించావు, ఆ దరిద్రుడి కోసం ఎన్నో మార్లు బోధించావు. చిన్నది వస్తుంటే ఏంటి ప్రభు అంటావేంటి? శ్రమలు వచ్చేటప్పుడు, బాధలు వచ్చేటప్పుడు, తుఫాన్లు వచ్చేటప్పుడు, వర్షం వచ్చేటప్పుడు, వరదలు వచ్చేటప్పుడు ఓడ ఎలా వెళ్ళిపోయింది? కిందనుందా పైనుందా? హలో, ఆ స్తోత్రం. అప్పుడు మన మీదకి శ్రమలు వచ్చేటప్పుడు, మన మీదకి కష్టాలు వచ్చేటప్పుడు, మన సంఘం మీదకి తుఫాను వచ్చేటప్పుడు మనకి మనం ఏం వెళ్తున్నాం? వాటిల్లో నుంచి పైకి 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 వెళ్ళిపోతున్నాం.
నేను చాలా బలపడ్డాను. నిన్న బంగారి వచ్చి ఒక మాట చెప్పారు. మీకు కూడా ఎంతమందికి వాక్యంలో మిస్టేక్ ఏమైనా అర్థమైనయా? వాక్యంలో లోపము ఏమైనా అర్థమైందా? ఏరా ఏమన్నావు నువ్వు? చెప్పమ్మా, చెప్పు. ఏం చెప్పాడంటే వాడు దశమ భాగం కోసం, రైట్, పిల్లలని పిల్లల దగ్గర తీయండి, ఉష్ కాదు. అప్పు ఇటు చూడు, అని ఇటు చూడు, మీరు సహకరించాలి. మీరు వాళ్ళకి అప్పగిస్తారేంటి? అరుణమ్మ, ప్రారంభ స్థితి నుంచి చాలా స్థితికి వచ్చేసారు. ఇంకా మనం ముగింపు స్థితికి వెళ్ళాలి తప్ప నేను ఇంకా ఎల్కేజీ యూకేజీ నర్సరీ డిస్టర్బ్ చేసి నర్సరీలో ఉంటానండి, ముక్కు సీముడు కార్చుకుని ఉంటానండి. చిన్నపిల్లలు ముక్కులో చీముడు వచ్చేటప్పుడు టక్కన తీసేస్తున్నావు, వాళ్ళ కంట్లో బూజు వచ్చేస్తుంటే ఎట్లా తీసేస్తున్నావు? ఏ వాళ్ళు అందంగా కనిపించాలని. మరి వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నప్పుడు చూడండి, వాళ్ళ ద్వారా మీ ద్వారా ఎవరికి మహిమ? దేవునికే మహిమ. నిన్ను చూసి ఇంకొకరు నేర్చుకుంటారు, నిన్ను చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. యాక్టింగ్ నాలుగు రోజులేనండి, ఎలిసిపోతుంది. పావురమట కాకట్ట పావురమ ముగ్గులోకి వెళ్ళిపోయి, మీరు అన్ని ఉదాహరణలు వద్దండి మనకి, డైరెక్ట్గా వెళ్ళిపోనివ్వండి, నన్ను బ్రేక్ చేయకండి. ఎవడో తెచ్చుకుంటాడు, అదిగో ఎల్లమ్మ కథ, ఇదిగో పుల్లమ్మ కథ. నాకు ఈ కథలతో ప్రారంభం నాకు టైం సరిపోవట్లేదు. అది వెళ్ళిపోయి ముగ్గులో పడిపోయి పావురాలతో ఏకమైపోయి ఏదో మేత మేస్తుందంట. దాని స్వరం విని అన్ని ఇలా చూస్తున్నాయంట. నువ్వు మా దానివేనా? అయ్యేమో వేరే కోత, ఇవేమో వేరే కోత. ఈ లోపల ఏమో మొత్తం బియ్యం గింజలు ఏ నూక గింజలు ఏ తింటూ ఉన్నాయి. ఈ లోపల ఓర్ని వర్షం వచ్చిందట. దీని మీద ఏముంది? వర్షం రావడం మంచిదేనా? మంచిది కదా. ఆ సమస్యలు శోధలు నిలు నిలుస్తారా లేదానని. అసలైన సమస్యలు రావడమే మంచిది, అప్పుడే నిలవబడతాం క్రైస్తవ్యంలో. సమస్యలు రాకపోతే ఎట్లా నిలవబడతామండి? నిలవబడ్డానికి అదొక మెట్టు. ఈమె మీదకి గాలి వచ్చిందనుకో, ఈమె ఆగిపోయింది అనుకోండి, క్రైస్తవురాలేనా? కాదు. బాబోయ్ నేను కాలిపోతాను అనుకుంటే అగ్నిలోకి వెళ్తారా వాళ్ళు? ఆ మా దేవుడు సంగతి దేవుడు ఎరుగు, నేను కాలిపోతాను, నా శరీరం ఉడికిపోతుంది అనుకుంటే వెళ్తారా వాళ్ళు? నేను కాలిపోయినా పర్వాలేదు, స్తోత్రం, నేను మాడి మస్సు అయిపోయినా పర్వాలేదు అనుకున్నారు కనుకనే అగ్నిలోకి వెళ్ళారు వాళ్ళు. శ్రమ వద్దనుకుంటే ఎట్లా? అలా గాలి వచ్చింది, తుఫాను వచ్చింది, వర్షం వచ్చింది. మొన్న బుధవారం నైట్ వర్షం కురిసిందే, చీకటి అయిపోయి దాన్ని నేను మర్చిపోలేను, ఎందుకంటే ఆ వర్షంలోంచి వచ్చాను నేను. ప్రభు నువ్వే తీసుకెళ్ళి మందిరంలో పాడే, అందులో ఆ వర్షాన్ని మర్చిపోలేను. అలాంటి వర్షం వస్తే బుగ్గంతా వెళ్ళిపోయిన తర్వాత ఇది నల్లగా కనబడుతుందంట. అప్పుడు ఇవన్నీ తిరగబడ్డాయంట వాటి మీద. ఇది పారుగెత్తుకుని వెళ్ళిపోయిందంట. ఎప్పుడు దాకా ఉండగలిగింది? వర్షం పడేదాకా ఉండగలిగింది. వర్షం పడిన తరువాత, నిందలు వచ్చిన తరువాత, కష్టం వచ్చిన తరువాత, ఇబ్బందులు వచ్చిన తర్వాత ఉండగలిగిందా? ఉండలేదు. ఎక్కడి నుంచి వెళ్ళిపోయాం మనం? సొద సొద ఎక్కువైపోతుంది, సొదలు వద్దు మనకి, డైరెక్ట్గా వెళ్ళిపోదాం వాక్యంలోకి. వాడు అన్నాడు, కట్ట దశం భాగం ఇచ్చారంటండి.
దశమ భాగం ఎవరిది? దేవుని సేవకుడిది. ఏమని చెప్పాలి? నువ్వు దశమ భాగము తీయడము ఆగిపోతే లెక్క పెట్టి దానికి ఐదవ వంతు వడ్డీ కలిపి పట్టుకొచ్చి నీ దేవునికి ఇవ్వు, నీ సంఘంలో అర్పించు, నీ సేవకుడికి ఇవ్వు అని చెప్పాలి. కానీ నాకు ఇవ్వు అన్నాడు ఆయన. అన్నాడు వాడు. నిజమేరా, నువ్వు గ్రహించావునని. ఈరోజు చాలామంది వేరే సేవకుడితో ఏంటి పని, వేరే విశ్వాసితో పని ఏంటంట? అర్థమవుతుందా? విశ్వాసులు పాడు చేస్తున్నారు, సేవకులు పాడు చేస్తున్నారు. వేరే ఇంటికి వెళ్ళవలసిన పని వేరే సేవకుడికి ఏంటంట? వేరే సేవకుడిని మా ఇంటికి రండి, అంత కర్మ నీకేంటంట? దేవుడు మాట్లాడితే దేవుడు ఇక్కడ మాట్లాడు, ఇతనిలోంచి మాట్లాడతాడంటావు. ఇతనిలోంచి మాట్లాడితే దేవుడు ఇతనిలోంచి మాట్లాడు, ఈమెలోంచి మాట్లాడతాడంటావు. నీకు దేవుని స్వరం తెలీదు, దెయ్యం స్వరం తెలీదు, నీకు సీరియస్ తెలీదు, సిల్లి కూడా తెలియదు. అసలు ఆ కర్మ ఎందుకు? ఒకరింటికి ఒకరు పోవలసినంత కర్మ ఎందుకు? ఎందుకు అతనికి ఇవ్వాలి? అతనికి ఇవ్వకూడదు. ఎక్కడైతే లబ్ధి పొందుతుందో, ఎక్కడైతే ప్రార్థనకు వెళుతుందో, ఎక్కడైతే దేవుని ఆత్మలు ఎదుగుతుందో అక్కడ ఇవ్వాలి. దశమ భాగము నువ్వు తీయడం ఆపేస్తే ఈ రోజు నుంచి నువ్వు ఎన్ని నెలలు తీయడం ఆపేసావో అన్నీ తీసి పట్టుకొచ్చి నీ సేవకుడికి అర్పించు, లేకపోతే దేవునికి అర్పించు అని చెప్పాలి. కానీ ఇట్లా చెప్పాడంటే అవును అది రాంగు అన్నాను. ఇంకోటి ఏం చెప్పాడంటే ఎవరో మానేస్తే పాదపరిచర్య ఆపడం ఏంటి అన్నాడు వాడు. పాదపరిచర్య చేసేటప్పుడు ఎలా చేయాలి పాదపరిచర్య? ఆడవాళ్ళందరూ ఆడవాళ్ళు కాళ్ళు కడుక్కోవాలి. వెళ్ళిపోతున్నారని కొన్ని కొన్ని కార్యక్రమాలు ఆపకూడదు. ఎవరో వచ్చితే పాదపరిచర్య చేసి ఎవరో వెళ్ళిపోతే పాదపరిచర్య అనేది ఆగకూడదు. అదొక మిస్టేక్. ఇంకొకటి ఏంటి, ముహూర్తం లేదని చక్కగా వివరణించారు, కానీ ఏ టైంలో అయినా వెళ్ళి ప్రార్థన చేసేస్తారంట. అమ్మో జాగ్రత్తగా ఉండాలండోయ్, మన మాటలన్నీ మూట కడతాడు యేసయ్య. ఆ భయం ఉంది కదా మనకి. ఇప్పుడు మీరేమనుకుంటారు, ముహూర్తం లేదు కానీ ఆ టైంలో వచ్చి ప్రార్థన చేసి పోవడానికి నీకేం పోయే కాలం అంట అంటావు, అంతేనా? ఇప్పుడు నేను ఉంటాను, నేను ఉన్న తర్వాత నేను ఆ టైంకి రా పాస్టర్ గారు ఉన్నారు, సుజాత శ్రీనివాస్ గారు కుటుంబం ఎంతమందికి తెలుసు? బాగా బలగెట్ల వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళతోనే మంచి సహవాసం, వాళ్ళ కాస్త కోస్త పనులను ఎక్కడో డి వాళ్ళు కనిపించారు. నీకు మర్చిపోయావా? నీకు మరింత ఫ్రెండ్ సుజాత. వీళ్ళు ఏమనంటే పాస్టర్ గారు తెల్లవారుజామున మూడు గంటలకు రండి, మూడు గంటలకు వచ్చి ఏం చేయాలి?
గృహప్రవేశం చేయాలి. పాస్టర్ గారు వెళ్ళి ఏదో రాయేశారు, అన్ని పాస్టర్ గారే చేశారు సూపర్గా. పక్కనున్న అన్నగారి మీద ఎత్తిన చాలా స్పీడ్గా ఇల్లు కట్టేసుకున్నాడు. పసుపు లంక మేము వెళ్ళేటప్పుడు వాళ్ళని దాటుకుని డాడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఎంత చక్కగా ఉండేది. ఎప్పుడైతే గృహప్రవేశానికి మూడు గంటలకు వచ్చి ఆ గృహాన్ని ప్రతిష్టమని చెప్పారు, అప్పుడు పాస్టర్ గారు ముహూర్తం పెట్టారా? ఆలోచించుకుని నాకు చెప్పండి, ఆ టయానికి అయితే నేను రాను. హల్లెలూయా. ఎప్పుడైనా వచ్చి నేను చేస్తానంటే ఇట్లాంటి వాళ్ళు బ్రాంతి కొట్టు కొట్టి బ్రాంతి షాప్ ఓపెన్ చేయమని ఒక పాస్టర్ గారిని రమ్మన్నారంట. ఓ పాస్టర్ గారు వెళ్ళడానికి సంగతి తెలిసి ఇంకో పాస్టర్ లైన్లో పెట్టాడంట. వీళ్ళందరూ లైన్లో ఉండి పాస్టర్లో. బాబోయ్ జాగ్రత్త, దేవుణ్ణి వాళ్ళని క్షమించి సరిచేసి బ్రతకుండగానే వాడుకుందునుగాక. నరకానికి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేయలేమండి బాబు. ఎక్కడుండగానే ఏడవాలి, ఎవరి కోసమైనా. ఎక్కడుండగానే కాపాడబడాలి. ఎందుకు హెచ్చరిస్తారు, ఎందుకు చెప్తూ ఉంటారంటే ఎక్కడుండగానే మార్చుకుందామని. ఏ టైంలో అయినా వెళ్ళి మనం చేయకూడదు, ఏ టైంలో అయినా చేయకూడదు. ఇట్లాంటి బోధ ఎవరికొకరికి నచ్చుతుంది. అప్పుడు దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడిన వారిని పక్కన పెట్టి ఎప్పుడైనా వచ్చేవాడు ఒకడు ఉన్నాడు, వాడిని తెచ్చుకుని వాడుకుందాం. ఎప్పుడైతే పాస్టర్ గారు మీరు ఆలోచించి మాకు చెప్పండి అని అన్నారో, ఇప్పుడు పాస్టర్ గారి కంటే మరి do pastor వచ్చాడు. మళ్ళీ do pastor దొరికాడు వాళ్ళకి. మనం కాదనగానే మనం కాదనగానే రా ఇంకొక పాస్టర్ రాజు దొరికితే ఆ రాజు దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు ఓపెన్ చేయించేసుకున్నారు ఆ ఇల్లు. పని ఎలాగైనా జరిగిపోతుంది. నువ్వు అక్రమంలోకి వెళ్ళిపోతున్నావు కదా. ఎవడొచ్చినా జరుగుతుంది, ఎవడు రాకపోయినా జరుగుతుంది. నువ్వు నష్టపోతున్నావు కదా. ఎక్కడి నుంచి వెళ్ళాను నేను? మోర్త్. ఏదైనా ఒకటే విశ్వాసం, ఆ విశ్వాసం వాక్యాధారం. దేవుని బిడ్డలారా, ఉపవాస కూటాలు నీ జీవితంలో ఎంత మార్చాయి? నువ్వు ఎంతగా మారావు? మనం మారలేకపోతున్నాము అనంటే మనం ఎవరంటే శరీరానుసారులము. మనం సరవలేకపోతున్నాము అంటే శరీర కార్యాలంట ఆత్మ కార్యాలను ఏమాత్రం మనసును పెట్టదట, ఆత్మ కార్యాలు నెరవేర్చదంట. ఈరోజు నేను కృతజ్ఞత కోసం చెప్పాలి. ఈరోజు ఉదయం ప్రార్థన పెట్టడానికి కృతజ్ఞత, స్తోత్రం. దేవుడు చేసిన మేలను బట్టి కృతజ్ఞత. దేవుడికి ఏదో చేయాలి, దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి, అందుకు కృతజ్ఞత కోసం చెప్పాలనుకున్నాను. మరి బంగారీ వచ్చి మళ్ళీ మీరందరూ కాపాడబడడానికి ఒక మాట చెప్పాడు వాడు. అదేనా చెప్పావు? నోటితో చెప్పు. అర్థకదూలు అక్కడి నుంచి బాబమ్మా అని నువ్వు బుర్ర రూపుతీలు ఎవరికి వినపడదు. ఇంకో మాట చెప్పాడు, మీరు అందరూ బ్రతికిపోవడానికి ఏమన్నారన్నావు? ఎవరో ఒకరు ప్రార్థన చేస్తున్నారు అన్న. ఏ డైరెక్ట్గా చెప్పొచ్చు కదా.
డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, ఎంతో ప్రార్థన చేసి ఏడుస్తుంది అని. అక్కడ ఏమైపోయింది? ఇండైరెక్ట్. అవును, బ్రతికిపోవడానికి ఎవరో ఒకరు, పోషించబడడానికి ఎవరో ఒకరు. ఆ ఎవరు ఆ ఎవరో ఎవరు ఆ ఎవరో ఎవరు అనేది చెప్పాలి. అంతేగాని ఎవరో ఒకరంటే ఎవరబ్బా, ఎవరో దయవల్లంటే ఏంటా? ఆ చే సహాయం ఈరోజు కూడి తినేసి వెళ్ళిపోవడం కాదు. ఎవరో ఏమో ఎవరో బాగుంది, చాలా బాగా పెట్టారు, ఎవరో ఏమో ఎవరో ఎవరు మీరు బ్రతికిపోవడానికి కాపాడబడడానికి ఎవరో ఒకరి వల్ల మీరు కాపాడబడుతున్నారని అనేకంటే ఎవరి వల్ల కాపాడబడుతున్నారని స్పష్టమైన వివరణ ఇస్తే బాగుండు. ఇవ్వలా ఆ వివరణ వాడికి ఇచ్చాను నేను. అవును పాస్టమ్ గారు ఇట్లా చెప్పుంటే బాగుండు, నిత్యం ప్రార్థనల నుండి ఏడుస్తూ ఉంటారు, అందరి కోసం ఏడిచి ప్రార్థన చేస్తూ ఉంటారు అని చెప్పారు. ఇకపోతే నేను మీతో చెప్పాలనుకుంటున్న మాటలు ఏంటంటే, మీరు ఆత్మీయుడు ఆత్మీయురాలు అన్నవారిలో ఎందుకు శరీర కార్యాలు పుష్కలంగా కనిపిస్తున్నాయంటే ఆత్మ కార్యాలు వాళ్ళలో ఏమాత్రం కూడా ఫలించట్లేదు, వాక్యం ఏమాత్రం కూడా అన్వయించుకోలేదు, వాక్యం ఏమాత్రం కూడా నడిపించట్లేదు. నీ వాక్యమే నన్ను నడిపించెను. బాధల్లో కష్టాల్లో నెమ్మదిని ఇవ్వకపోవడానికి కారణము, స్వస్థత రాకపోవడానికి కారణము. మొన్న కూడా బంగారు వెళ్ళినప్పుడు డాక్టర్ కూర్చోబెట్టి చెప్పాడు, నువ్వెట్లా బ్రతికావో మాకు తెలియదు, కాపాడుకో. స్తోత్రం. అంటే మెడిసినే కాదా, వైద్యం చేసిన డాక్టర్ ఏమంటున్నాడు, నువ్వెట్లా కాపాడబడ్డావో మాకు తెలీదు, జాగ్రత్తగా ఉండి నిలదొక్కుకో. ఇంకా వేళ్ళు వెళ్తే తాగుతున్నాడే అనేది అడిగారని ఏదో చెప్పుకొచ్చారు. బిడ్డలారా, కాపాడుకోవాలి, విన్న వాక్యాన్ని కాపాడుకోవాలి, నీ ఆత్మీయ స్థితిని కాపాడుకోవాలి, చేంజ్ రావాలి. కూటలైపోయిన తర్వాత నేను ఇట్లానే ఉంటాను, నేను మారను అనుకుంటే కుదరదు. కాస్త మొక్క చిగురు పెట్టాలి, విత్తనం ఫలించాలి. అది ఫలిస్తుంటే ఏంటి తేడాగా ఉంది అనుకోవాలి, ఏంటి ఇంత ఆత్మీయంగా ఉంది ఏంటి, ప్రార్థన మారాలి, ఆరాధన మారాలి, పాటలు మారాలి, నడిపింపు మారాలి. స్తోత్రం. అందరూ ఏం కోరుకున్నారు? అబ్బా మిమ్మల్ని చూస్తుంటే చాలా ఆనందం వేస్తుంది, హల్లెలూయా. ఏ వాళ్ళకి సంఘాలు లేవా బొచ్చుడు? వాళ్ళకేంటి మన మీద బడానే, అంతా బడానే, కానీ తృప్తి లేదు. మిమ్మల్ని చూస్తుంటే పాడాలనిపిస్తుంది, మిమ్మల్ని చూస్తుంటే ముచ్చడేస్తుంది. క్రమశిక్షణ పెట్టడానికి ధైర్యం లేదు, హెచ్చరించడానికి ధైర్యం లేదు, బుద్ధి చెప్పడానికి ధైర్యం లేదు. బుద్ధి చెప్తే నష్టం వస్తుందేమోనని, మేలైనా కీడైనా. స్తోత్రం. మరి ఏం చేస్తాం మరి బుద్ధి చెప్పకుండా?
అందుకనే కదా మీలో అనేకులు బోధకులు కాకుడి. నువ్వు సరిగ్గా చేయకపోతే నీకు భయం వేస్తే వాళ్ళు కూడా ఏం చేసేస్తావు, బరి తెగించిన వాళ్ళ వదిలేస్తావు అనని. మన పాట, మన వాక్యము, మన తీరు అంత నచ్చిందా లేదా? నచ్చాలి. అలా మీకు ఇంకా చెప్పాలంటే సేవకుల కోసం చెప్పవలసి వస్తే చూడండి, ఒక మాట చెప్తాను. మొదటి తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు చదువు.
వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా.
నేను వచ్చు వరకు చదువుట యందును, హెచ్చరించుట యందును, బోధించుట యందును జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఎవరు? సేవకుడా. హల్లెలూయా. ఎప్పుడు దాకా చదవాలి వాక్యం? ఎప్పుడు దాకా బోధించాలి వాక్యం? ఎప్పుడు దాకా హెచ్చరించాలి సేవకుడు? ఎప్పుడు దాకా అంటే ఆయన వచ్చేంత వరకు. నేను నాలుగు రోజులు శ్రద్ధ తీసుకుని నా ఐదో రోజు వదిలేస్తాను. మీరు నడితే నడండి, లేకపోతే మానేయండి. మీరు నాకు సహకరించలేదనుకోండి, టీం ప్రార్థన పెట్టడం మానేస్తాను, పెట్టడం మానేస్తాను, ప్రార్థనకు రాక అవుట్ అంటాను కదా. పాద పరిచర్యకి సహకరించకపోతే అవుట్, ఒకటే దెబ్బ. టయానికి ప్రార్థన గుంపులోకి రాకపోతే అవుట్. నేను ప్రార్థన ఆపేస్తానా? అబ్బో ఆపనే. నేను బస్ స్టాండ్ అయిపోతానా? నేను సోమర్ని అయిపోతానా? అవనే. ఇక్కడ వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుంది, నేను వచ్చు వరకు చదువు.
నేను వచ్చే వరకు చదువుట ఎందును,
ఒక రోజు చదివి రెండు రోజులు ఆపేమాక. ఒక రోజు నీతిగా బోధించి మూడో రోజు నీకు మొత్తం ఇల్లంతా నిండిపోయిందని, ఆశీర్వాదము టన్నులు టన్ను ఉందని, అభివృద్ధి టన్నులు టన్నులు ఉందని, జనం విస్తరించి ఉన్నారని చదవడం ఆపమాక. చెప్పినా చెప్పకపోయినా ఫలోమని ఫాలోవర్స్ ఉన్నారని హెచ్చరించడం ఆపమాక. స్తోత్రం. నీకు ఏ కొదువా లేదని చెప్పి ఇంకేం ఆపమాక, బోధించడం ఆపమాకు. నువ్వు బోధిస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి, హెచ్చరిస్తూ ఉండాలి. మళ్ళీ చదువు నువ్వు.
నేను వచ్చే వరకు
నేను వచ్చు వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును.
చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము.
జాగ్ మీ బైబిల్లో ఉందా? జాగ్రత్తగా ఉండు సేవకుడా, జాగ్రత్తగా చదువు, జాగ్రత్తగా చదివి వివరించు, జాగ్రత్తగా బోధించు, జాగ్రత్తగా హెచ్చరించు. హల్లెలూయా. నువ్వు హెచ్చరిస్తే వెంటనే తిరగాలి. వాళ్ళెవరో ఏదో చేశారని నువ్వు ఆగిపోతే ఎట్లా కుదురుతుంది? వాళ్ళని దేవుడు విడిచిపెట్టడం, నిన్ను దేవుడు విడిచిపెట్టడం. నోవాహుని, నోవాహు కుటుంబాన్ని దేవుడు విడిచిపెట్టలేదు, ఆ దేశాన్ని ఆ పట్టణాన్ని కూడా ఏం విడిచిపెట్టలేదు నా దేవుడు. స్తోత్రం. ఎక్కువ కృప ఎవరికి ఉంది? ఎక్కువ కృప ఎవరికి ఉంది? ఆ ఏడుగురికే ఉంది. స్తోత్రం. చాలదా ఆయన కృప పొందుకునే ఆ సంఖ్యలో నువ్వు ఉంటే, ఆయన దయ పొందుకునే సంఖ్యలో నువ్వు ఉంటే సరిపోదా?
సేవకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. విశ్వాసులు కూడా విన్నదాన్ని నిజమే చెప్తున్నారా? దశమ భాగము మీ అందరికీ వ్యాపారాలు ఇచ్చి, మీ అందరికీ పాడి పంటలు ఇచ్చి, మీ అందరికీ పనినిచ్చి, ఒక్కడికి మాత్రం ఏం చేయలేదంట, ఒక కాపరికి మాత్రం ఏం చేయలేదంట. అందరికీ అన్ని పనులు ఉన్నాయి, సేవకుడికి ఏ పని ఏ పని లేదు. వాళ్ళ సంఘాన్ని బోధించడం, సంఘాన్ని కట్టుకోవడం, సంఘాన్ని హెచ్చరించడం అదే పని కనుక ఆయనకి ఏ ఆస్తిని ఇవ్వలేదు కనుక, ఏ రాబడి ఆయనకి లేదు కనుక, నీకిచ్చిన వ్యాపారంలో, నీకిచ్చిన ధనములో నువ్వు తీసుకొచ్చి కాపరికి ఇవ్వాలి. అది ఏ కాపరికి ఇవ్వాలి? నీ సేవకుడికి మాత్రమే ఇవ్వాలి. కొన్ని మార్లు వీళ్ళకి అనుకూలంగా చెప్పుకుంటున్నారు అనుకుంటారు, వాక్యానికి అనుకూలంగా చెప్తున్నారని అనుకోరు. ఎందుకంటే ఎక్కువ పాడైన వాళ్ళే ఉన్నారు కదా, సత్యం చెప్తున్నారు అన్నారు, అసత్యం చెప్తున్నారు అంటారు. సంఘాన్ని అంట ఎవరు కట్టాలి? సేవకుడు కట్టాలి అని చెప్పి రాజశేఖర్ గారు చెప్తున్నారు, అనుభూజ్ఞుడు చెప్తున్నాడు. నాలో ఆయన వయసులో అరసకం వయసు లేకుండా నేను చెప్తాను ఎప్పుడూని, సంఘంలో పుల్పిట్ ఎక్కడానికి నీకు ధైర్యం ఎంత? స్తోత్రం. దేవుని మాట బోధించడానికి నీవు ఎవడవి అంటా నేను. ఆయన నిన్న కాక మొన్న చూశాను రాజశేఖర్ గారిది. ఒక తాళమంట సండే స్కూల్ పిల్లలకి, మరొక తాళమంట యూత్ వాళ్ళకి, మరొక తాళమంట స్త్రీలకి, మరొక తాళమంట పురుషులకి ఇచ్చి ట్రెజరర్కి వాడికి వీడికి తాళం ఇచ్చి రింగి దగ్గర పెట్టుకుంటాడంట. వీళ్ళొచ్చి వీళ్ళ ఇష్టానుసారంగా వీళ్ళు చేస్తూ పులిపీట్లు ఎక్కి చేస్తూ ఉంటారంట. ఒకరోజు రాజశేఖర్ గారి వాక్యం చెప్తే ఒక ఆయన భోజనానికి రమ్మన్నాడంట. భోజనానికి రమ్మంట ఓకే వస్తాను అన్నాడంట ఈయన. అంటారు కదా, మా ఇంటికాడ భోజనం రండి అని అంటే వస్తాం కదా. అప్పుడు సంఘస్థుల్లో అయ్యగారు మీరు వెళ్ళేది పెద్దింటిగా చిన్నింటిగా అని ఏమంటున్నాడు? మీరు భోజనానికి వెళ్ళేది పెద్దింటిగా చిన్నింటిగా అంటే, ఒరే బాబు పెద్దిల్లు అంటే ఏంటి, చెల్లి చిన్నిల్లు అంటే ఏంటంటే, పెద్దిల్లు అంటే పెద్ద పెళ్ళం, చిన్నిల్లు అంటే చిన్న పెళ్ళం. అధికారం అంతా ఎవరి చేతిలో ఉంది ఇప్పుడు? చర్చిలో అధికారం ఎవరి చేతిలో ఉంది? ఇద్దరు పెళ్ళాలు ఓడిది. దానికి బైబిల్ అంగీకరిస్తుందా? బిడ్డలారా వాక్యం అర్థమవుతుందా? ఎక్కడ పడితే అక్కడ ఉంగిపోతున్నావు, ఎక్కడ పడితే అక్కడ జారిపోతున్నావు, ఎక్కడ పడితే అక్కడ సరి చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు, ఎక్కడ పడితే అక్కడ నిర్లక్ష్యం చూపించుకుంటూ వెళ్ళిపోతున్నావు. నువ్వు సేవకుడు బంధించాలి. అనేక దురాత్మ సమూహాలు వచ్చి మందిరం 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 బయట ఉంటాయి, మందిరంలోనికి రాకుండగా వాటన్నిటిని సేవకుడు బంధించి అధికారం పరలోకపు తాళపు చెవులేమో సేవకుడికి ఇచ్చి సంఘాన్ని ఎవరు కడుతున్నారు? దేవుడు కడుతుంటే, క్రీస్తు పునాది మీద బండ మీద సంఘము కట్టబడుతుంటే, నేనండి సంఘం కడుతున్నానండి. నువ్వు ఎవడవి దేవుని సంఘం కట్టడానికి? దేవుడి సంఘం కట్టడానికి నీకు రైట్స్ ఎవడిచ్చాడు? వాక్యం ఎంత బోధిస్తుందో తెలుసా? అగ్నిలోకి వెళ్ళి శ్రమల పాలు కాకముందే మనం ఏం చేయాలి? మేలుకోవాలి.
ఎక్కడికి వెళ్ళి మేలుకోవాలి? బహు శ్రమల పాలు కావడానికి, బహు తిప్పలు పడడానికి కారణం ఏంటి? ఒక్కొక్క తాళం చెయ్యి ఒక్కొక్కడికి ఇస్తాడు సంఘపు తాళం చెయ్యి. వాళ్ళలో ఏమున్నాయని, ఏ క్వాలిటీస్ ఉన్నాయని, ఏ బత్తు ఉందని ఇంటికి వెళ్ళాక మరి మరి ముఖ్యంగా చదవండి. మీ సేవకులు ఎవరితో తూకుతున్నారో చూసుకోండి. మీ సేవకులు చెప్పి అబద్ధము, మోసము మిమ్మల్ని మోసంలోకి నెట్టేస్తున్నారు, మీరు చూసుకోండి. నీవెవరివో చూసుకో. వాక్యము నీలో నిలవ నిలవ నిలవట్లేదు కనుక నువ్వెవరవో ఒకసారి చూసుకో. మందిరంలోకి వచ్చి దేవుడు నీతో మాట్లాడినంతరాన నువ్వు ఆత్మానుసారురాలు కాకపోతే నువ్వు శరీరానుసారురాలాగే ఉంటావు తప్ప నువ్వు ఆత్మీయతలోకి రాలేవు. నువ్వు ఒక్కొక్కరిని చూసినప్పుడు ఏంటండి వీళ్ళు, ఏంటబ్బా వీళ్ళు అనుకుంటూ ఉంటున్నారే, వాళ్ళు ఎవరని వాక్యం చెప్తుంది? సరిగ్గా కూర్చో. ఎవరని చెప్తుంది? వాళ్ళు శరీరానుసారులు. ఆ శరీర కార్యాలనే స్పష్టంగా చూపిస్తారు. ఎక్కడా? సంఘములో, ఇంకెక్కడా? లోకములో. ఆత్మకార్యాలు ఉట్టొచ్చినట్లుగా కనపడ వారిలోంచి వాళ్ళు ఫలించలేని చెట్టి, పనికి రాని చెట్టి. ఆ చెట్టు ఎవరి కోసం వెయిట్ చేస్తుంది? ఆరని అగ్ని కోసం ఎదురు చూస్తూ ఉంది. చనిపోయిన నీ ఆత్మ నువ్వేం చేయాలి? ఇందాక పాట పాడావు నువ్వేనా? ఆరిపోయిన దివిటీలు వెలగాలి. వెలగాలని దేవుడు కోరుకుంటే ఆరిపోవాలని నువ్వు కోరుకుంటున్నావు. అందరూ ఆత్మతో నింపబడాలని ఆయన కోరుకుంటే నేను ఆత్మతో నింపబడను అని నువ్వు కోరుకుంటున్నావు. దేవుడు నీ చెవులోకి దూసుకు వెళ్ళేటట్లుగా స్పష్టంగా మాట్లాడితే నువ్వు దూది పెట్టుకుంటున్నావు, నా చెవిలోకి వాక్యాన్ని పంపించను అని. ఇంకా తర్వాత వాక్యం ఏం చెప్తుందో చూడు. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానం.
జీవమును సమాధానమునై ఉన్నది.
సమాధానం ఎలా వస్తుంది? నువ్వు శరీరానుసారాలు అయితే నీకు సమాధానం ఎక్కడ దొరుకుతుంది? ఆత్మానుసారుల దగ్గర నీకు సమాధానం దొరుకుతుందా? ఆత్మానుసారుల దగ్గర ఆత్మానుసారులకే సమాధానం దొరుకుతుంది. శరీరానుసారుల దగ్గర శరీరానుసారులకే సమాధానం. ఈ రోజున లోకం మనల్ని ఎందుకు ద్వేషిస్తుందో తెలుసా? మనం లోక కార్యాలకి వ్యతిరేకంగా పనిచేస్తాం. వాళ్ళ ఇష్టాలు వేరు, మన ఇష్టం వేరు. వాళ్ళ అభిరుచులు వేరు, మన అభిరుచులు వేరు. వాళ్ళ మాటలు వేరు, మన మాటలు వేరు. వాళ్ళతో మనం ఎక్కడ ఇమడలేము, వాళ్ళతో మనం ఎక్కడ కలిసి ఉండలేము. వాళ్ళ పనులు వేరు, టోటల్గా మన పనులు వేరు. మన పనులు బట్టి మనం వేరవుతున్నాం. ఒకవేళ కలిసిపోతూ ఉన్నాం అనుకో, నువ్వెవరివి? నువ్వు శరీరానుసారాలివి. కలవక వేరుగా ఉన్నావనుకో, ఎవరు నువ్వు? ఆత్మీయురాలివి. ఆత్మీయ ఆత్మీయులకు నీకు సమాధానము అన్యుల్లో దొరికిద్దా? నెమ్మది అన్యుల్లోకి దొరికిద్దా? ఒక శరీరానుసారాలు మన మధ్యకు వచ్చిందనుకోండి, ఆమెకి ఎక్కడుంటుంది సంతోషం వస్తుందా? ఈ ఆత్మీయులందరూ వేరు. నీకు ఒక పశ్చాత్తాపం రావట్లేదు, దేవుడు నీతో మాట్లాడినా రావట్లేదు, దైవజనుడు నీతో మాట్లాడినా రావట్లేదు, వాక్యం రూపంలో దేవుడు నీతో మాట్లాడినా నీకు ఎక్కడ పశ్చాత్తాపం అనేది రావట్లేదు. ఇళ్లల్లో పని చేసుకునే ఆమెకి ఒక శక్తిలా ప్రార్థన చేస్తూ వెళ్ళిందట. అయ్యో విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావా పాస్టమ్మ గారిని? ఆవిడ దగ్గర ఏముంది? మ్యాగ్నెట్ ఉంది. స్తోత్రం.
నువ్వు తుప్పు ముక్క అనుకో, తుప్పు ముక్కలా నీ దగ్గర ఉంటావు. ఎందుకు పనికిరాని ఆమె విడిచిపెట్టి వెళ్ళిపోతున్నానే అని పశ్చాత్తాపం వచ్చింది. అయ్యో నాకు కుదరలేకపోతుంది, నాకు ఆరోగ్యం సహకరించలేకపోతుంది, నేను రాలేకపోతున్నానని. అన్ని అవకాశాలు దేవుడు నీకు ఇచ్చాడు. నీకేంటంట బాధ? ఆమె ఆత్మీయురాలు, నీవు శరీరానుసారాలివి. శరీరానుసారులు ఆత్మీయ దగ్గరికి వస్తే వాళ్ళకి ఏమాత్రం సమాధానం రాదు. ఆమె ఆత్మీయత మన దగ్గరికి రాగానే ఆమెకి ఏమొచ్చేసింది? సమాధానం వచ్చేసింది ఆమెకి. నీకు సమాధానం ఎందుకు దొరికింది ఇక్కడ? నీకు నెమ్మది ఎందుకు దొరికింది ఇక్కడ? నీ రుచులు వేరు, నా రుచులు వేరే, నీ అభిరుచి వేరు, నా అభిరుచి వేరే. నీకు దేవుని భయం లేదు, నాకు దేవుని భయం ఉంది. నీకు నా భయం ఉన్నా ప్రవర్తించడం నేర్చుకుంటావు. స్తోత్రం. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అపోస్తుడైన పౌలు అంటాడు. నన్ను పోలి చూడు. ఒక కొలుపు మొక్క ఉందనుకోండి, ఉంచుతారా తీసేస్తారా? కొలుపు మొక్కను తీసేస్తారా? ఏ దీని సారమంతా దానికి వెళ్ళిపోతుంది. అని అందరూ ఒకలాగుంటేనే బాగుంటుందా? ఒకరు ఒకలాగుండి ఒకరు ఒకలాగుంటే బాగుంటుందా? పాడైపోయిన వాళ్ళు అంటారు, నన్ను చూసి పాడవ్వు, నన్ను చూసి నువ్వు మారిపో, నేను ఎట్లా ఉన్నా నాకు ఎవరి భయమన్నా ఉందా? నువ్వెందుకు అంత భయపడిపోయి అలా ఉంటావు? నువ్వెందుకు అంత భయపడిపోయి అలా రెడీ అవుతావు? నాకులా చూసి రెడీ అవ్వు. అప్పుడు నీ ప్రభావితం ఎంతమంది మీద పడుతుంది? పడుతుందా? నీకు భయం ఉందా? నీకు సమాధానం సంఘంలో దొరికిద్దా? నీకు నెమ్మది సంఘంలో దొరికిద్దా? నువ్వు శరీరానుసారం అయితే సంఘంలో నీకు ఆదరణ ఉండదు బిడ్డ. నువ్వు ఆత్మీయురాలు అయితే ఎంత నెమ్మదో. వచ్చిపోయి ఆమెకే ఆత్మీయత దొరికింది. మరి ఆమె కంటే శ్రేష్ఠుడు కారా మీరందరూ? ఆవిడ దగ్గర నుంచి ఒక శక్తి నాలోకి వచ్చేసింది. దేవుని బిడ్డలారా, ఉపవాస కూటాల్లో విన్న వాక్యాలకి ఉపవాస కూటాలకి ఈ రోజుకి బత్తి చేంజ్ ఏమైందో అయ్యిందో లేదో చూడండి. ఒక నాలుగు నెలలు పోతే మళ్ళీ వచ్చారు. ఇంకా అందరి నోట డిసెంబరే డిసెంబరు డిసెంబరే డిసెంబర్. ఏంటి ప్రయోజనం? రోజు కక్క మొక్క తప్ప ఇంకేమీ లేదు. రోజు కక్క మొక్క, వంట చేసుకుని పని ఉండదు ఇళ్ళల్లో. ఎంత ఎదిగావు? ఎదగలేదండి, కలుపు మొక్కలాగే ఉన్నానండి. మరి కలుపు మొక్కను తీసేయడానికి వచ్చేస్తున్నాడు ఒకడు. దేవుని యందు భయము, దేవుని పట్ల భక్తి ఉంటే దేవుని మనస్సు గెలుచుకున్న దానివి, దేవుని అభి అభివృ అభివృద్ధి అభివృద్ధిని గెలుచుకునే దానివి. ఎవ్వరు నీ వైపు చూసినా ఆయన బాహు హస్తం నీ దగ్గరకు వస్తూనే ఉంటుంది.